మీకు తెలిసి ఏ విధంగా నాశనం చేశారు ఆయన కుటుంబాన్ని. అవన్నీ కూడా ఈరోజు క్రైమ్ రేట్ లేకుండా చేసి, ఒక అమ్మాయికి ఏదో ఈస్ట్ గోదావరిలో చిన్న ప్రాబ్లం జరిగితే చాలు నారా లోకేష్ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి, లా అబైడింగ్ సిటిజన్గా ప్రతి ఒక్కరు కూడా వ్యవహరించాలని చెప్పి తీసుకెళ్తే ఆ వ్యక్తి ఏదైతే పనిచేశాడో భయంతో నాకెక్కడ శిక్ష పడుతుందని చెప్పి చెరువులో దూకి చనిపోయినంటే ఎంత అలాంటి క్రిమినల్స్ భయపడేలా చేసే ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. కూటమిలోని అన్ని విధాలుగా కూడా క్రైమ్ రేట్ తగ్గించడానికి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, India's largest green field project ఏదైనా ఉందంటే Arcelor Mittal. India's biggest FDI investment ఏదైనా ఉందంటే Google data center. Refinery investment 1 lakh crore పైన ఏదైనా ఉందంటే అది బీపీసీఎల్. గ్రీన్ హైడ్రోజన్ హబ్ కింద ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలనే ఏకైక ఉద్దేశంతో 1,65,000 కోట్లతోటి ఎన్టీపీసీ తోటి గ్రీన్ హైడ్రోజన్ ఇప్పుడు మొత్తం ఇండియా అంతా మాట్లాడుతుంటే వైజాగ్లో పిఎం నరేంద్ర మోడీ గారి ద్వారా అది ఇనాగ్రేట్ చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక విక్టరీ ఫ్లాగ్ని ఎగరేసే విధంగా మనం ఆ రోజు చేసాం. ఈ రోజు మొత్తం ప్రపంచం మొత్తం గ్రీన్ హైడ్రోజన్ గురించి మాట్లాడుతున్నారు. కానీ మనం గ్రీన్ హైడ్రోజన్ శంకుస్థాపన చేసి ఎన్టీపీసీ ద్వారా ఆంధ్రప్రదేశ్లోనే మనం చేసే విధంగా ముందుకు తీసుకెళ్లేలాంటి ప్రపంచానికి ఒక దారి చూపెట్టే విధంగా ముందుకు తీసుకెళ్తుంటే ఆంధ్రప్రదేశ్ అంత యాక్సలరేటెడ్ పద్ధతిలో ముందుకెళ్తుంది అనేది ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే ఇండియాస్ టాప్ సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ సిస్టమ్ని, సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మొన్న గ్రీన్ కో శంకుస్థాపన కూడా అక్కడ మనకి చూస్తే గ్రీన్ హైడ్రోజన్ తేవాలంటే మనకి ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ ఎంతో ఇంపార్టెంట్. ఆ ట్యాంక్స్ కూడా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవి తీసుకెళ్ళాలి. పోర్ట్స్ అన్నీ కూడా డెవలప్ చేయాలనే ఏకైక ఉద్దేశంతో పోర్ట్ సిటీస్ అన్నీ కూడా డెవలప్ చేయడం. ఈ విధంగా వెళ్తున్నప్పుడు ఎంతోమంది తెలుగు వాళ్ళందరూ కూడా గర్వంతో ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచంలోని మన ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ స్థానాన్ని కల్పించే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అమరావతి వేగంగా ముందుకెళ్తుంది. అమరావతిలో కన్స్ట్రక్షన్స్ ఇప్పుడు గూగుల్ మ్యాప్లో చూడొచ్చు, అప్పటికి ఇప్పుడు కంపారిజన్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న జంజీ జనరేషన్ మొత్తం కూడా గూగుల్ ఫాలో అవుతుంటారు. ఆ మ్యాప్స్ రెండు కంపేర్ చేసుకుంటేనే ఎంత డెవలప్మెంట్ ముందుకెళ్తుందో ఆలోచించవచ్చు. ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చాం. అమరావతిలోని రైతులందరూ కూడా ఉద్యమాలు చేసి పాదయాత్రలు చేసి అమరావతి చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి గలమెత్తే స్థితి నుంచి ఈరోజు సుందర్ పిచాయ్ అలాంటి సీఈఓస్ కానీ, పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ కానీ, టాటా కంపెనీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా గర్వంగా ముందుకెళ్లే విధంగా ఈరోజు మన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో నారా లోకేష్ గారు స్పీడ్ తోటి ఈరోజు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద ఇన్వెస్ట్మెంట్స్ అన్ని తీసుకొచ్చే విధంగా మనం ముందుకెళ్తున్నాం. ఈరోజు మనం చూసుకోవచ్చు, సుమారుగా జాబ్స్ 20 లక్షలు ఏదైతే మాట ఇచ్చారో దానికి తీసుకెళ్తూ దాంతోపాటు 13.6 లక్షల కోట్లు వర్త్ ఇన్వెస్ట్మెంట్స్ ఈరోజు గ్రౌండ్ లెవెల్కి వచ్చాయి. ఇది నేను చెప్తుంది కాదు, ఎస్ఐపిబి 13 సార్లు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు 13 సార్లు రివ్యూ మీటింగ్ అయిన తర్వాత గ్రౌండ్ బ్రేకింగ్కి 13.6 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చే విధంగా, దాంట్లో ఎగ్జిక్యూషన్కి ఈరోజు ఆల్మోస్ట్ మొత్తం పర్సెంట్ ప్రాజెక్ట్స్ కూడా ఎగ్జిక్యూషన్కి వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారంటే ఇది ఒక్కసారి మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఫుడ్ ప్రాసెసింగ్లో తీసుకోవచ్చు, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో తీసుకోవచ్చు, గ్రీన్ ఎనర్జీలో తీసుకోవచ్చు, ఈవీ మొబిలిటీలో తీసుకోవచ్చు, ఫార్మస్యూటికల్ కంపెనీస్లో తీసుకోవచ్చు, IT పార్క్స్లో తీసుకోవచ్చు, ఎంఎస్ఎంఈ పార్క్స్లో తీసుకోవచ్చు. ఏ దాంట్లో అయినా కూడా మనం ముందంచులో ఉన్నాము. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ అనే ఒక ఎకోసిస్టమ్ తయారు చేయబోతున్నారు. ఇది హెడ్ ఆఫ్ టైం. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఎప్పుడో 95లోనే IT sector మొత్తాన్ని కూడా సర్వీస్ సెక్టార్ ముందుకు తీసుకెళ్ళాలి. మన ఎకానమీ మొత్తం కూడా ఎక్కడికో కాదు, ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్లోని మన ఎకానమీలో ఉన్న ప్రతి డబ్బు కూడా పిరమిడ్ లాగా పై టిప్ నుంచి కింద దాకా పెనిట్రేట్ అవ్వాలని మొట్టమొదట ఏ స్టంబ్లింగ్ బ్లాక్స్ ఉన్నా కూడా ముందుకు తీసుకెళ్ళి దూసుకొని పోతానని 95లో ఫస్ట్ ఇంటర్వ్యూ చీఫ్ మినిస్టర్గా ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఈ వర్డ్ వాడాడు ఆయన. ట్రిక్లింగ్ ఎఫెక్ట్ కానీ, ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్ కానీ, స్టంబ్లింగ్ బ్లాక్ కానీ, ఇవన్నీ వర్డ్స్ వాడుతున్నప్పుడు చాలామంది ఈయన పర్స్పెక్టివ్ ఏంటి, ఈ నాలెడ్జ్ ఏంటి, ఈ ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్ అంటే ఏంటి, ఈ ప్రతిదీ స్టంబ్లింగ్ బ్లాక్ లాగా సెంటర్ అడ్డేస్తుంటే నేను దూసుకుపోవాలని చెప్తున్నారు, ఈ వ్యక్తి ఎవరు అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యంగా చంద్రబాబు నాయుడు గారి వైపు చూసిన సందర్భాలు ఇప్పటికీ ఊహించుకుంటుంటే ఎంతోమంది అనుకుంటుంటారు. అలాంటి నాయకుడు దొరకడం మనకు అదృష్టం. ఎందుకని ఈ మాట అంటున్నానంటే ఎంత థర్స్ట్, అందరికీ పవర్ థర్స్ట్ ఉంటుంది, కానీ వీళ్ళకి డెవలప్మెంట్ థర్స్ట్ ఉంది. జాబ్స్ ప్రొవైడ్ చేయాలి, మాట మీద నిలబడాలి, భుజస్కంధాల మీద బాధ్యతను తీసుకున్నాం, ఆ బాధ్యతను నెరవేర్చారని ఆలోచిస్తున్నారు. కానీ దీన్ని డైవర్ట్ చేయడానికి, డిస్ట్రాక్ట్ చేయడానికి ఆన్సర్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇవాళ చెప్పాలి. ఫ్రాంక్లిన్ ట్రిపుల్టన్ ఎందుకు పారిపోయిందండి? లూలు ఎందుకు పారిపోయిందండి? ఈ కంపెనీస్ అన్నీ పారిపోతున్నప్పుడు మీరు ఏం చేశారండి? మీరు కూర్చొని క్రైమ్ రేట్ మీద ఆలోచించారు తప్ప గ్రోత్ రేట్ మీద ఎప్పుడు ఆలోచించలేదు. క్రైమ్ని ఎలా చేయాలి ఈ విధంగా మాస్టర్ చేశారు తప్ప డెవలప్మెంట్ మీద ఆలోచించలేదు. దావోస్ ఎందుకు వెళ్ళలేదంటే మైనస్ టెంపరేచర్లో స్నానం చేయగలమా, చల్లనీళ్ళు ఉంటాయి, వేడి నీళ్ళు ఉంటాయి, ఇలా మాట్లాడే మినిస్టర్లు మనం చూసాం. కానీ ఈరోజు దావోస్కి వెళ్ళి అదే బట్టలు వేసుకొని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వీధుల్లో తిరిగి ఆ చలిని కూడా తట్టుకొని ఇదన్నిటికీ లాస్ట్గా ఆనందం ఏంటి అని అంటే అక్కడి నుంచి వచ్చిన 21 కంపెనీలు, 25 గురించి మాట్లాడుతున్నాను. 2025లో దావోస్ సమ్మిట్ అయినప్పుడు 21 కంపెనీలు ఈరోజు గ్రౌండ్ అవ్వడానికి ఈరోజు ఎస్ఐపిబి పర్మిషన్స్ తోటి అన్నిటి విధంగా కూడా రివ్యూ చేసుకొని ముందుకెళ్తున్న రాష్ట్రంలో మనం ఉన్నాం అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉంది వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ. ఈరోజు ఒకటే అడుగుతున్నాను, ఈరోజు మొత్తం డిస్ట్రాక్ట్ చేసి, డైవర్ట్ చేసి, డైవర్సిఫై చేసి, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. క్రెడిట్ చోర్ అంట. ఎవరు క్రెడిట్ చోర్ అండి?
ఎవరికి తెలియదండి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచి ఈ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నారని? ఆయన పేరే ఈరోజు మనం చూసుకోవచ్చు. బ్రాండ్ సిబిఎన్ అంటేనే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఒక పంజాబ్ ఆయన కూడా యూట్యూబ్లో మాట్లాడాడు. మీకు అలాంటి నాయకుడు ఉండడం అదృష్టం అయ్యా. 41 ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి 262 ఇంజనీరింగ్ కాలేజీలు 90లోనే 2000లోనే తీసుకెళ్ళి ఇంజనీరింగ్ మనకు స్కిల్ ఉండాలి. స్కిల్ సెన్సస్ గురించి ఎవరన్నా మాట్లాడారండి దేశంలోనే కానీ ప్రపంచంలోని? మొట్టమొదట స్కిల్ సెన్సస్ గురించి మొట్టమొదట మాట్లాడిన ఏకైక దమ్మున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. స్కిల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడారు. ఈరోజు అదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో మనం తీసుకెళ్తే ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా ఈరోజు ఒక నిజాయితీపరుడిగా బయటకు వచ్చి ఈరోజు రాజకీయ కక్ష ఉంది దీంట్లోనని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడంలోని మనం చూసాం ఈరోజు. అందుకే నేను జగన్మోహన్ రెడ్డిని కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళని కానీ నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, ఇలాంటి రాజకీయాలు చేసడం గురించి కనీసం 1% అయినా ఆలోచించండి. ఈరోజు దేవుడి మీద ఉన్న ఫెయిత్, నమ్మకం, ఆ నమ్మకంతో కూడా మీరు రాజకీయం చేస్తున్నారు. ఈరోజు సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది, సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ఉంది, ప్రతి సెంటెన్స్ చదవండి. ప్రజలందరూ నేను కోరుతున్నాను, మనం ఒక ఫెయిత్తో ముందుకెళ్తాం. మనం సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం అసలు సనాతన ధర్మం అర్థం ఏంటి వీళ్ళకి తెలీదు. ఏకం సత్ విపుర బహుదా వదంతే అంటారు. అంటే ఈరోజు ఒక ట్రూత్ ఉంటే there are different ways to approach truth, different ways. అది irrespective of caste, creed, religion, A religion అయినా కాదు, ఒకే ఒక ట్రూత్ ఉంటుంది. ఆ ట్రూత్కి డిఫరెంట్ వేస్ ఉంటాయి. నేచర్ని అభిమానిస్తారు సనాతన ధర్మంలోని, కొండను కూడా పూజిస్తారు. ఇప్పుడు అరుణాచలంలో చాలామంది భక్తులు వెళ్తుంటున్నారు, అక్కడ కొండని శివుడి కింద పూజిస్తారు. కొండకి ఈరోజు సాష్టాంగ నమస్కారం చేస్తారు. అంటే నేచర్ని ప్రేమించమని చెప్తుంది సనాతన ధర్మం. ఈరోజు సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్ అంటారు. ఈరోజు మొత్తం వసుదైవ కుటుంబకం అంటే ప్రపంచం అంతా బాగుండాలని చెప్పేది సనాతన ధర్మం. అలాంటి ధర్మాన్ని ఈరోజు మీరు హిందుత్వాన్ని మనం ఎవరూ మాట్లాడకూడదు. హిందుత్వం, క్రిస్టియానిటీ, మనకి ముస్లిమ్స్ ఎవరైనా మీరు తీసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా సనాతన ధర్మంలో మనం ఒకటే చెప్తుంది ఏంటంటే అందరినీ అభిమానించాలి, అందరినీ ప్రేమించాలి, అందరినీ మంచిగా చూసుకోవాలని ఆలోచిస్తుంది. అలాంటి ఐడియాలజీలో పుట్టింది తెలుగుదేశం పార్టీ. మీరు ఆలోచించు, మీరు అనుకోవచ్చు, మొట్టమొదట ఈ దేశంలోని కూడా కాషాయ వస్త్రాలతో రుద్రాక్షమాలేసి ముందుకు నడిచిన ఏకైక దమ్మున నాయకుడు నందమూరి తారక రామారావు గారు. సనాతన ధర్మం గురించి మాట్లాడే ఐడియాలజీతో తెలుగుదేశం పార్టీని పెట్టారు. సోషల్ జస్టిస్ తేవాలనే తెలుగుదేశం పార్టీని పెట్టారు. ఎంతోమంది డౌన్ ట్రోడన్ పీపుల్ వాళ్ళ వాయిస్ బయటికి రీచ్ అవ్వట్లేదని చెప్పి వాళ్ళందరికీ కూడా ఒక డెమోక్రసీని ఇవ్వాలని తెలుగుదేశం పార్టీని పెట్టారు. అలాంటి పార్టీని ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా ఎక్కడ ఈ ప్రపంచంలో ఏ మూలనున్నా కూడా వాళ్ళందరూ కూడా నెత్తిని పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారిని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం ముందుకెళ్తేనే ఈ డెవలప్మెంట్ అనేది జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. బీజేపీ తీసుకోవచ్చు, మనకి పవన్ కళ్యాణ్ గారు మనం పాటవచ్చు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు లీడ్ చేస్తూ సనాతన ధర్మం గురించి కూడా మొత్తం ఈ దేశం మొత్తంలో చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురు కూడా త్రిమూర్తుల్లాగా ఈరోజు మన రాష్ట్రాన్ని కాపాడే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకనే మన అందరం కూడా ఆలోచించాలి, ఎంత కష్టపెట్టిన.